వర్షమే గెలిచింది. Bharat Australia మూడో టెస్టు డ్రా. రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా ఎనభై తొమ్మిది బై ఏడు డిక్లేర్డ్. టీమిండియా ముందు రెండు వందల డెబ్బై ఐదు పరుగుల లక్ష్యం. ఆట ముగిసే సమయానికి ఎయిట్ బై జీరో. ఇరవై ఆరు నుంచి మెల్బోర్న్లో నాలుగో టెస్టు. వివరాల్లోకి వెళ్తే వాన, వెలుతురులేమితో వస్తున్న విరామాలతో రోజంతా ఆడినా డ్రా దాదాపు ఖాయమైన టెస్టులో ఆస్ట్రేలియా గెలుపు కోసం ఓ చివరి ప్రయత్నం చేసింది. మిగిలిన సమయంలో ఫలితం తేలడం అసాధ్యంగా కనిపిస్తున్నా సరే తమ ఇన్నింగ్స్కు దూకుడు జోడించి భారత్కు సవాల్ విసిరింది. కానీ మరోసారి వాతావరణం దెబ్బ కొట్టడంతో పదమూడు బంతులకే భారత్ ఆట పరిమితమైంది. దాంతో షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవడం మినహా మరేమీ మిగల్లేదు. తొలి ఇన్నింగ్స్లో భారత్ స్కోరుతో గెలుపు అవకాశం సృష్టించుకొని చివరకు ఆసీస్ అవకాశం పోగొట్టుకోగా బ్యాటింగ్ వైఫల్యంతో ఓటమి ప్రమాదంలో నిలిచిన తర్వాత దాన్ని తప్పించుకొని భారత్ సంతృప్తిగా మైదానం వీడింది. సిరీస్ ఒకటి ఒకటి స్కోరుతో సమాన స్థితిలో ఇరు జట్లు ఈ నెల ఇరవై ఆరు నుంచి మెల్బోర్న్లో జరిగే బాక్సింగ్ డే టెస్టుకు సిద్ధం కానున్నాయి. మొదటి ఇన్నింగ్స్ ఆస్ట్రేలియా నాలుగు వందల నలభై ఐదు, భారత్ తొలి ఇన్నింగ్స్ రెండు వందల అరవై. ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ మొత్తం ఎనభై తొమ్మిది, ఇండియా రెండో ఇన్నింగ్స్ ఎయిట్ బై జీరో. మొత్తం యాభై మూడు విదేశీ గడ్డపై అత్యధిక వికెట్లు యాభై మూడు సాధించిన భారత్ బౌలర్గా బుమ్రా నిలిచాడు. కపిల్ దేవ్ యాభై ఒకటి ఆస్ట్రేలియాలో రికార్డును తను సవరించాడు. భారత్ ఆస్ట్రేలియా మధ్య బ్రిస్బేన్ మైదానంలో డ్రాగా ముగియడంతో రెండో టెస్టు ఇదే. రెండు జట్ల మధ్య ఈ మైదానంలో ఎనిమిది టెస్టులు జరిగాయి. ఐదింటిలో ఆస్ట్రేలియా నెగ్గగా ఒక టెస్టులో భారత్ గెలిచింది. రెండు టెస్టులు డ్రాగా ముగిశాయి ముగిశాయి. రెండు వేల మూడులో చివరిసారి ఈ మైదానంలో భారత్ ఆసీస్ మధ్య టెస్టు డ్రాగా ముగిసింది. చివరగా వర్షమే గెలిపించి భారత్ ఆస్ట్రేలియా మధ్య మూడో టెస్టు డ్రాగా నిలిచింది.